సినిమాతో ఆన్సర్ ఇచ్చాడు అనమాట. ఓవరాల్ గా సినిమా అయితే సూపర్. అండ్ నిజంగా ఫ్యాన్ బాయ్ ఆ తన హీరోని చూపించిన విధానం మటుకు చాలా చాలా బాగా అనిపించింది. అండ్ ప్రతి క్యారెక్టర్ సినిమాలో ప్రతి క్యారెక్టర్ హైలైట్. అండ్ తమనన్న ఏం దాకా కొడతాడు మ్యూజిక్ అనేది డౌట్. నాకు తెలిసి ఆయన మ్యూజిక్ కి థియేటర్లు బద్దలవుతాయేమో, కొంచెం సౌండ్ కూడా తగ్గించారేమో అనిపించింది కంప్లీట్ గా వైబ్ అయితే. సో ఓవరాల్ గా సినిమా అయితే super blockbuster hit Pawan Kalyan గారికి. సో ఆయన నెక్స్ట్ ఇంకా og two కోసం ఎగరగా వెయిట్ చేస్తున్నారు. దీన్ని సాహోతో కూడా లింక్ చేశారు మధ్యలో కొన్ని సీన్. మరి ప్రభాస్ గారు పవన్ కళ్యాణ్ గారు పార్ట్ టూ లో ఏమన్నా కలిసి వస్తారా ఏంటి అనేది ఏగరగా వెయిట్ చేస్తున్నాం. అండ్ పార్ట్ టూ కోసం అయితే చాలా గట్టిగా వెయిట్ చేసేలాగా చేశాడు. అండ్ సినిమా అయితే సూపర్ అన్న.
సో ఎక్కడ ఎక్సైట్ అయ్యారు మీరు?
ఇంటర్వెల్ దగ్గర అసలు ఇంటర్వెల్ ఫైట్ సీన్ తల ఎగిరే సీన్ నార్మల్ గా లేదు. అండ్ సెకండ్ హాఫ్ ఆ ఫోన్ కాల్ వచ్చిన దగ్గర నుంచి, అర్జున్ దాస్ ఫోన్ కాల్ దగ్గర నుంచి మళ్ళీ సినిమా వేరే టర్న్ అయింది. హై అలా వెళ్తూనే ఉంది సినిమా అంతా కూడా ఒక హై లెవెల్లో వెళ్తూనే ఉంది. ఎక్కడ డ్రాప్ అయ్యి అరే ఎందుకురా సీక్వెన్స్ అనే పాయింట్ ఒక్కటి కూడా లేదు. బోర్ కొట్టిన సీన్ ఒక్క సీన్ లేదు. సో ఓవరాల్ గా సినిమా స్టార్ట్ టు ఎండ్ మొదలైన దగ్గర నుంచి చివరి దాకా ఆడుతూనే ఉన్నాడు ఆడుతూనే ఉన్నాడు. శివతాండవం అనమాట కంప్లీట్ గా ఓజీ తాండవం. So original gangster Ojas Gambheera, Pawan Kalyan real original gangster అని ప్రూవ్ చేసుకున్నారు. సో ఆయనకి తిరిగే లేదు, ఆయన సినిమాలకు అడ్డే లేదు.
తలలు లేచినాయన్నా?
మామూలుగా లేవలేదు, తలలన్నీ గట్టిగా లేచినాయి. పార్ట్ టూ లో ఇంకా గట్టిగా లేస్తాయి. జపాన్ అకీరా లేడు, బట్ ప్రభాస్ గారు లింక్ సీన్స్ ఉంటాయేమో పార్ట్ టూ లో అనుకుంటున్నాం. సో దాని గురించి అయితే ఎగరగా వెయిట్ చేస్తున్నాను. ఓవరాల్ గా సినిమా నెక్స్ట్ లెవెల్ ఉంది.
చాలు చాలు.
స్టోరీ ఎలా ఉంది? స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ చాలా బాగుంది నిజంగా.
ఫైటింగ్ సీన్స్ ఎలా ఉంది?
యాక్షన్ సీక్వెన్స్ అదే కదా, స్టార్ట్ నుంచి ఎండ్ వరకు ఒక రేంజ్ లో ఆడుతూనే ఉన్నారు. ఆ ఆటగా ఆపలేదేమో అనిపించింది అసలు. అది పవన్ కళ్యాణ్ గారిని ఈ రేంజ్ బ్లడ్ బాత్ కంప్లీట్ గా కూడా ఇలాంటి ఒక యాక్షన్ సినిమాలో పవన్ కళ్యాణ్ గారిని చూస్తామని ఎప్పుడు అనుకోలే. ఆ కత్తిని వాడిన విధానం ప్రభాస్ గారిది ఉంటది. కత్తి వాడడం మొదలు పెడితే నాకంటే ఎవరు బాగా వాడలేరని, ప్రభాస్ గారి తర్వాత మళ్ళీ అదే రేంజ్ లో కత్తి వాడేదంటే పవన్ కళ్యాణ్ గారు అని ప్రూవ్ చేసేలాగా ఆయన. ఎందుకంటే ఆల్రెడీ మనం ఖుషి సినిమాలో చూసాం ఆయన కరాటే సీక్వెన్స్ ఇవిని, అలాగే మళ్ళీ జల్సాలో చూసాం కత్తి వాడిన సీక్వెన్సెస్. మళ్ళీ ఇందులో కొన్ని రిఫరెన్సెస్ పాత సినిమాల నుంచి కూడా తీసుకోవడం, ఆ జల్సా నుంచి కొన్ని డైలాగులు అండ్ ఖుషి నుంచి కొన్ని సీక్వెన్స్, మెయిన్ గా జానీ గన్ ఏదైతే ఉందో ఆ జానీ గన్ వైబ్ వేరే ఉంది. జానీ రీ రిలీజ్ చేస్తే మళ్ళీ థియేటర్ లో ఒక వైబ్ ఉంటది ఖచ్చితంగా.
సాంగ్స్ ఎలా ఉంది?
సాంగ్స్ చాలా బాగున్నాయి. ఎక్కడ డిస్టర్బింగ్ కంటెంట్ ఏది లేదన్న సినిమాలో. ఇది డిస్టర్బ్ అయింది సినిమాలో, ఇది ఓవర్ అయింది అన్న సీన్ ఒక్కట్లేదు. అండ్ స్టేజ్ మీద ఎందుకంటే నాకు అనిపించింది మొన్న ప్రీ రిలీజ్ లో పవన్ కళ్యాణ్ గారు స్టేజ్ మీద కొంచెం ఎగ్జాజరేట్ చేస్తున్నారా, ఎక్కువ చేస్తున్నారా అనిపించింది. కానీ చేయడంలో తప్పు లేదు, ఆయన ఎంత చేసినా ఇంకా తక్కువే అనిపించింది. సో థియేటర్ లో అయితే ఓజీ తాండవం చూసాం అనమాట కంప్లీట్ గా కూడా. థియేటర్ లో గ్యాంగ్స్టర్ వైబ్ తో నిండిపోతాయి, డౌటే లేదు. పవన్ కళ్యాణ్
ఏ ఇది మాస్ ఆడియన్స్ కరెక్ట్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు కొంచెం బాగా మాస్ ఉంటారు పవన్ కళ్యాణ్.
మరి సుజిత్ గారు చెప్పిన స్టోరీ అది కనెక్ట్ అవుతారు.
అసలు సినిమా ఎక్కడ తగ్గిందే లేదుగా అన్న. ఓవరాల్ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మామూలు తాండవం కాదు, ఓజీ తాండవం. పవన్ కళ్యాణ్ గారిని ఈ రేంజ్ ఆఫ్ సినిమాలో settled performance but high action sequences ఇలా చూడడం అనేది నాకు జరుగుతుందా అనుకున్నా, but hundred percent he proved it.
అంటే ఫస్ట్ హాఫ్ లో ఆయన అసలు లేరు, లెంత్ అంటున్నారు, చాలా తక్కువ సేపు ఉన్నారు.
ఎవరు భయ చెప్పింది చూడమనండి స్క్రీన్ మీద కనబడినంత కనబడినంత సేపు ఆయన ఉన్నంతసేపు కనబడి సెకండ్ హాఫ్ అంతా ఆయనే ఉన్నాడుగా. ఫస్ట్ హాఫ్ లో కొంత స్టోరీ పరంగా డిలే అయిందేమో కానీ సెకండ్ హాఫ్ మొత్తం పవన్ కళ్యాణ్ గారే. అసలు స్టార్ట్ టు ఎండ్ ఆయన.
తమన్ ఎంతవరకు జస్టిస్ చేశారు?
తమనన్న మ్యూజిక్ అయితే అద్భుతం అది. అండ్ నాకు తమన్ గారి మ్యూజిక్ థియేటర్ లో
ఆయన గడ్డం పెంచి మేసాలు తిప్పుకుంటా అని చెప్పారు, అది నిజమైందా?
ఏది
గడ్డం పెంచుకుని మేసాలు తిప్పుకుంటా అన్నారు సినిమా తర్వాత.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయన ఎంతైనా పెంచుకునే సార్, ఈ రేంజ్ మీసాలు పెంచుకుని తిప్పుకోవచ్చు అనమాట. సో ఆయనకి తిరుగులేదు తమనన్న మ్యూజిక్.
సుజిత్ గారు ఇంకా టాప్ డైరెక్టర్ అయిపోయారు అనుకోవచ్చా?
ఆయన ఎప్పుడు టాప్, సాహోతోనే టాప్ డైరెక్టర్ అయినా. సాహో చాలా మందికి ఎక్కలేదు కానీ చాలా మంచి ఫిలిం అది. అలాంటిది ఆ సినిమా వర్కౌట్ అవ్వలేదు, బట్ ఇది వర్కౌట్ అయింది.
Thank you, thank you.
ఏం నచ్చింది మేడం మీరు? సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది. Pawan Kalyan power star. Thank you.
చాలా బాగుంది సినిమా. అంటే నేను ప్రీమియర్స్ యాక్చువల్లీ ఎందుకు అసలు వచ్చాను లేదా కనిపించలేదు, చాలా వర్త్.
ఓజీ ఓజీ
ఓజీ, అదే ఓజీ. తమనన్న మొత్తం సినిమాకి హార్ట్ మాత్రం తమనన్న, సుజిత్ మాత్రం అల్టిమేట్ చేశారు చెప్తున్నాను. డైరెక్షన్ డిపార్ట్మెంట్ సాహోగి అన్ని పక్కనండి. ఓజీ ఓజీ అంటే ఓజీ.
పవన్ కళ్యాణ్ ఒక్కడే హీరో.
పవన్ కళ్యాణ్ మీరు ఎలా చూడాలో కూడా ఇంకా అలాగే చూస్తున్నారు. ఎప్పుడో ఖుషి ఆ ఆ వైబ్ అనేది మీకు పక్కా వస్తది. ఎక్కడ ఒక సెకండ్ ఇది కూడా ఏమీ లేదు. అల్టిమేట్ అంటే అల్టి రౌండ్ అసలు అల్టిమేట్. కుర్చీలో మీరు కూర్చొని నా మీద కొట్టన్నా చెప్తాను.
అనే social media disaster O G, boycott O G అని చెప్పి ట్రోల్ చేస్తుంటే మీరేం చెప్తారు?
ఆ ముందు ముందు వాళ్ళని బాయ్కట్ చేయండి బ్రో, అన్నోళ్ళు ముందు ముందు బాయ్కట్ చేయండి. నేను ఎస్ఎస్ఎంబి ఫ్యాన్ ని, నేను కేవలం తమన్ మ్యూజిక్ కి సుజిత్ కోసం వచ్చాను. కానీ బయటకు వస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయి వస్తున్నాను. ఆడమ్మాడు యాక్టింగ్ కి జై పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు లుక్ ఎలా ఉందన్న?
చాలా బాగా చాలా బాగా చేశాడు.
లుక్ ఎలా ఉందా? లుక్ ఎలా ఉందన్న పవన్ కళ్యాణ్ గారు?
చాలా అల్టిమేట్ లుక్ ఉందన్న. లుక్ అయితే అల్టిమేట్ చెప్తున్నా లుక్. అసలు ఆ ఏది ఆ వైబ్ ఏదైతే మీరు ఇంకో ఆడియో ఫంక్షన్ చూసారో మొత్తం సేమ్ అదే వైబ్ ఉన్నాడు. ఓజస్ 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 గంభీరా.
భయ్యా ఇప్పుడే ఓజీ సినిమా చూసిన భయ్యా, ఓజీ సినిమా ఉంది భయ్యా, మామూలుగా అంటే మామూలుగా లేదు భయ్యా. మా పవన్ కళ్యాణ్ అన్నని ఏ విధంగా అయితే చూడాలనుకున్నామో, హేటర్స్ ఎంత ట్రోల్ చేసినా వాళ్ళని తట్టుకోలేని నిలబడే విధంగా ఉంది భయ్యా సినిమా. ఓ రేంజ్ ఉంది భయ్యా. ఇంటర్వెల్ సీన్ ఉంటది భయ్యా, కత్తితో నరకడం నిజంగా చెప్తున్నా భయ్యా, మైండ్ దొబ్బుతుంది, మామూలుగా లేదు భయ్యా. ఆ సినిమా ఈ సినిమా కాదు భయ్యా, ఇప్పటి నుంచి ఒకటే cinema O G O G O G O G. నిజంగా చెప్తున్నా భయ్యా, హేటర్స్ ఒక్కటే మాట భయ్యా, వినాయక చవితికి ఇస్తాం చందా, సినిమా బాగలేదంటే వాళ్ళని పెడతాం భయ్యా బొందా. మా మామూలుగా లేదు భయ్యా సినిమా, వేరే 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 లెవెల్ ఉంది. నిజంగా చెప్తున్నా భయ్యా, ఒక రేంజ్ ఉంది భయ్యా సినిమా. ఇంటర్వెల్ బ్లాంక్ లా ఆ కత్తితో నరకడం, ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సినిమా తీయలే భయ్యా. ఆ ఎలివేషన్లతో పోతుంది భయ్యా. ఆ క్లైమాక్స్ ఆ సాహోకి కనెక్ట్ చేయడం అనేది వేరే లెవెల్ భయ్యా.
ఓజీ ఫుల్ ఫామ్ ఏంటి?
సినిమా చూసి మాట్లాడండి భయ్యా, నిజంగా చెప్తున్నా, మామూలుగా అంటే మామూలుగా లేదు భయ్యా సినిమా. Thank you.
ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారి కొత్త లుక్ కనిపించింది?
ఇది ఎగ్జాక్ట్ పవన్ కళ్యాణ్ మూవీ. అంటే పదేళ్ళ నుంచి దాహం మీద ఉన్న సినిమా దాహం తీర్చిపడి చేశారు.
ఫైటింగ్ సీన్స్ అవన్నీ ఎలా ఉన్నాయి?
ఎక్సలెంట్, అసలు అన్ని excellent.
Okay, first half కాస్త పవన్ కళ్యాణ్ గారిని లేట్ గా చూపించారు.
ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ కాదు, సినిమా మొత్తం అంతే, నెక్స్ట్ లెవెల్.
ఫ్యాన్ బాయ్ సంభవం సుజిత్.
కత్తితో కోసేయడమే అంత.
మ్యూజిక్ ఎలా ఉంది?
అంత బాగుంది, అంత బాగుంది.
వాళ్ళు లేస్తాయి.
Everything is good, super.
Rating ఎంత ఇస్తారు?
Ten out of ten.
ఇదిగో మనల్ని ఎవడ్రా ఆపేది, మనల్ని ఎవడ్రా ఆపేది? Before O G, after O G,
ఎట్లా ఉందన్న movie?
it was good.
ఎట్లా ఉంది పవన్ కళ్యాణ్ గారి కొత్త లుక్ ఏమైనా కనిపించింది?
Only cinema hero ముగ్గురు, పవన్ కళ్యాణ్, తమన్, సుజిత్, ఇలా ముగ్గురు లేకపోతే లేదు.
మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ వాడమ్మ తమన్ కొట్టిండు, గూస్ బంప్స్ అలా. సీట్లలో ఎవడు ఉండడు, సీట్లు లేచి అందరూ ఎగురుతారు, ఎగిరి తీరుతారు అంతే. First half second half too good,
First half లో కాస్త పవన్ కళ్యాణ్ గారిని ల్యాగ్ చూపించారు అంటున్నారు, ఎట్లా అనిపించింది?
no lag. ఎవడు బ్రో చెప్పింది? సినిమా చూసిన చూసిన తర్వాత చెప్పండి ఆ dialogue.
O G full form ఏంటి బ్రో? అంటే ఓజీ మూవీ చూడండి వాళ్ళు.
Original gangster, what is original gangster అనేది మీరు క్లైమాక్స్ లో చూస్తారు. It was too good. Original gangster అంటే పవన్ కళ్యాణ్ గారు, సుభాష్ చంద్రబోస్ అని చెప్తాడు. అది ఫైనల్ క్లైమాక్స్ టచ్. ఓవరాల్ గా సూపర్.
సినిమా మాత్రము ఎలివేషన్ కానీ డైలాగ్ కానీ చాలా బాగుంది. స్క్రిప్ట్ క్లీన్ గా వెళ్ళిపోయింది, ఏ లాగ్ లేదు, ఏం లేదు. సాంగ్స్ బాగున్నాయి. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ కూడా అస్సలు డాల్ డిసప్పాయింట్ అవ్వం. పార్ట్ టూ ఉంటది అనమాట. స్క్రిప్ట్ అదిరిపోయింది అనమాట. ఒక్క నిమిషం బోర్ కొట్టదు actually. Okay, songs actually two two songs ఉంటాయి అనుకుంటా, పర్ఫెక్ట్ గా బాగుంటది.
songs ఎలా ఉంది?
హీరోయిన్ తో ఒక సాంగ్ ఉంటది, సెకండ్ హాఫ్ లో చనిపోతుంది అనమాట. Movie is excellent actually. Second time కూడా వెళ్ళొచ్చు. నేనైతే ఫోర్ డేస్ కి బుక్ చేసుకోబోతున్నా. Cinema is exactly super.